ఈ వర్షాకాలంలో వేడివేడిగా తినాలని తాగాలని అనిపిస్తుంటుంది కదా, కానీ మనకి ఎక్కువసేపు టైం పట్టే వంటకాలు అయితే చేయడానికి చాలా బద్దకిస్తూ ఉంటాం. 20 నిమిషాలు 30 నిమిషాలు ఇలా చాలాసేపు పడితే మనం చేయలేము ముందు. సో ఈ సూప్ 5 to 10 మినిట్స్లోనే మనకు కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఇంట్లో 3 టమాటాలు ఉంటే చాలండి, ఈ సూప్ని సింపుల్గా చేసేయచ్చు. ఈ సూప్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. Hello friends, welcome back to vahrehvahteam. ఈరోజు నేను మీకు గుమగుమలాడే మంచి రెస్టారెంట్ స్టైల్లో టమాటా సూప్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఆ ప్రాసెస్ ఏంటో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము, చేయండి. 3 కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, 2 టేబుల్ స్పూన్స్ షుగర్, పంచదార, ఉప్పు, మిరియాల పొడి, దాల్చిన చెక్క 2 లేదా 3 లవంగాలు, red chilli sauce, green chilli sauce, cut చేసి పెట్టుకున్న ఒక ఆనియన్. సూప్ మనకి వేడిగా ఉండాలి కాబట్టి మనం ముందుగా బ్రెడ్స్ని రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ బ్రెడ్స్ అనేవి మనం ఆయిల్తో కంటే కూడా నెయ్యితో రోస్ట్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకి ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వస్తే చాలండి. ఇంక ఇప్పుడు తీసి ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటా సూప్ ఎలా చేయాలో దాని ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, 2 లవంగాలు, కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ యాడ్ చేసుకోవాలి. టమాటాస్ ఆనియన్స్ త్వరగా కుక్ చేసుకోవడానికి మనం కొన్ని వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, మన టమాటాలు కుక్ అయిపోయాయి. వాటర్ మొత్తం ఇలా ఎవాపరేట్ అయిపోవాలండి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుందాం. మనం మిక్సర్ జార్లో వేసే ముందు ఈ బిర్యానీ ఆకు అలానే ఈ చెక్కని తీసేసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి.
ఇప్పుడు ఇవన్నీ మిక్సర్ జార్లోకి తీసుకున్నాను కదండి. మనం సూప్ కన్సిస్టెన్సీ తగ్గట్టు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని సూప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని ఏదైనా స్ట్రైనర్తో వడకట్టుకుందాం. ఈ టమాటా పేస్ట్ మొత్తాన్ని ఇందులో వడకట్టుకుందాం. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని ఒక ప్యాన్లోకి తీసుకొని half tablespoon salt, half tablespoon sugar, మర్చిపోవద్దు ఇది. ఇందులో కారం యాడ్ చేయొద్దండి, పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్, ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సూప్ కొంచెం సేపు ఇలా బాయిల్ అవనిద్దాం. సూప్ కలర్ కోసం నేను కొంచెం కలర్ యాడ్ చేసుకుంటున్నానండి. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఒకవేళ ఇలా కలర్ఫుల్గా కనిపించాలి అనుకుంటే ఒక బీట్రూట్ చిన్న పీస్ యాడ్ చేసుకున్నా కానీ టమాటా సూప్ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. మనకు ఇంట్లో బోర్ కొట్టినప్పుడు ఏమైనా తినాలనిపించినా 2 టమాటాలు ఉంటే చాలండి, ఇంట్లో వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. చుక్క మిగలదంటే నమ్మండి, అంత బాగుంటుంది. ఈ టమాటా సూప్లో కొద్దిగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుందాం. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవడం వల్ల రెస్టారెంట్ స్టైల్లో లాగా చిక్కగా ఉంటుంది.
టమాటా సూప్ రెడీ అయిపోయింది. ఇంకా మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
మనం ఈ టమాటా సూప్ని రోస్టెడ్ బ్రెడ్స్తో తిన్నా, అలాగే మైనస్ అప్లై చేసుకొని మనం ఈ టమాటా సూప్లో డిప్ చేసుకొని తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.